హాయ్ అండి, అందరూ బాగున్నారండి? మేము బాగున్నాం, మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాము. అసలు ఏందండి ఎండలేంది, కురితే వానలు లేకపోతే ఎండల్లాగా ఉన్నాయండి. ఎలా మాకు ఎండల మూలాన మాది రేకులు అవుతున్నా అసలు ఎచ్చగా కాలిపోతుందండి. అర్ధరాత్రి దాకా ఎచ్చగా ఉంటుంది. తెల్లారగట్టే హాయిగా నిద్రపోవాలనిపిస్తుంది. ఆ ఇష్యూ మీదుగా మాకు ఇలా కొంచెం మెలకువ అలా ఎండెక్కి లేచాము. ఇక అందుకని తలా పనుల్లో దిగామండి. కొంచెం మా ఆయన కూరగాయలు కట్ చేసి వంట కూరగాయలు కట్ చేశాడు. అమ్మాయి ఇంట్లో పని చేస్తే నేను వంట పని చేస్తున్నాను. అబ్బాయి మంచులు మంచులు అత్త చేశాడు. ఎందుకంటే మళ్ళీ ఆయన పనికి వెళ్ళాలి, పిల్ల కాలేజీకి వెళ్ళాలి. మన పనులగా అట్లా ఇల్లు కానప్పుడు అందరూ హెల్ప్ చేసుకోవాలి ఇంట్లో అందరమే. అయ్యో కట్ చేసి ఇస్తున్నాడు తీసుకు తొందరగా వినడు మాట, కానీ ఇప్పుడు నాకు అది హెల్ప్ చేయమంటే చేస్తాడు. ఇక అందుకని ఎండలకి ఏం తింటామండి. అందుకని ఇప్పుడు దోసకాయ పప్పు వండుదామని పప్పు వేసేసాను. మరి విపరీతంగా ఉంటున్నాయండి ఎండల మటుకు, తట్టుకోలేకపోతున్నాం. వాళ్ళు ముసక ముతకోళ్ళు ఎట్టుంటారో కానీ అమ్మో అసలు ఎండాకాలం మే నెలలో కూడా లేదండి అట్టుంటున్నాయి. ఉడకపోతే లేవంటుంది. మనం ఏం చేయాలంటే ఈ ఎండలు తట్టుకోవాలంటే కత్తి ఇంట్లోనే కత్తి మజ్జిగ తాగుతూ ఉంటే, కత్తి కొబ్బరి బొండాలు తాగుతూ ఉంటే, వీలైతే కత్తి వాటర్ కూడా ఎక్కువ తాగుతూ ఉండాలండి. ఈ కాడికి చల్లటి వస్తువులే పంపించాలి. అందుకే వాతావరణం బాగా జనాలకి ఎక్కువ జ్వరాలు జలుబులు ఇవన్నీ ఉన్నాయంట. నీళ్ళు కొంచెం కలుషితమైనవి అంటే జాగ్రత్తగా ఉండమని చెబుతున్నారు డాక్టర్లు కూడా. ఇదిగోండి పప్పులో వేసుకున్నాం కదా, కొంచెం జీలకర్ర వేసుకున్నాను. కొంచెం కరివేపాకు జీలకర్ర వేస్తుందంటే పప్పు ఉడికేటప్పుడు ఆ టేస్ట్ అనేది దిగి పప్పు భలే రుచిగా ఉండిద్దండి. నేను అలాగే చేస్తాను. పద్దా పెట్టినయే పెట్టినయే అనుకుంటున్నారండి మీరు కూడా. మరి మేము తినే కదండి మేము పెట్టుకునేది, వెరైటీగా చేసి పెట్టాలంటే మనం తినేయగా. అదిగోండి చింతపండు కొంచెం వేసుకుంటున్నాను. ఇక ఇలా అట్లా వేసి పనులు వాళ్ళ తలా కత్తి పనులు దిగుతానా. ఇలా పని అయిపోయిందండి. మెలకు రాలేదు అసలు, చాలా ఎండెక్కింది. ఎండంటే ఎంత ఎక్కలేదండి. 6:30, మాకు 6:30 లేస్తే అవ్వదు వంట పని. అందుకని అమ్మాయి తొందరగా కాలేజీకి వెళ్ళాలి కదా. ఇదిగోండి మా ఆయన ఛానల్కి కొంచెం సపోర్ట్ చేయండి, కొంచెం ఆదరించండి అని అడుగుతున్నాడండి, చెబుతున్నాడు మీకు. మేము బాగున్నాం, మీరు కూడా బాగున్నా అని చెబుతున్నాడు. ఆయన భాషలో చెబుతున్నాడు సైగ చేసి. మీరంతా బాగా సపోర్ట్ ఇస్తున్నారు కొంతమంది, ఇంకా ఇవ్వాలని అడుగుతున్నాడు. ఇక నీకు పప్పు ఉడికిపోయింది. ఇంక దాంట్లోకి నేను కారం వేసుకుంటున్నాను, 2 చెంచాలు కారం వేసేసుకుంటున్నాను. ఏ మనం ఎవరు తినే ఇంట్లో తినే బట్టినట్టు వేసుకుంటూ ఉంటాం కండి. కానీ ఇలా ఇంట్లో హెల్ప్ చేసుకుంటే చాలా మంచిదేనండి. ఇంట్లో ఆడవాళ్ళే అచ్చంగా పని చేయాలని లేదు, రూల్ లేదు కండి. ఇప్పుడు కుదరనప్పుడు ఇంటి తల్లి పిల్లలు భర్త అందరూ కలిసి అయితే ఆ ఆడమనిషికి కూడా కొంచెం తేలిగ్గా ఉండుద్ది పని. పోన్లే నేను ఇడిగా చేసినా వాళ్ళకు కొంచెం నాకు ఇబ్బందిగా ఉన్నప్పుడు చేస్తున్నారని అది ఆనందం, తృప్తి అనేది ఆ శ్రీమతులకి కొంచెం కలిగిద్ది. అలా ఇంట్లో మగవాళ్ళు, పిల్లలు మీరు కూడా చెయ్యాలి. మీ అందరికి కూడా చెబుతున్నా నేను. అమ్మకి ఆ పనులు సాయం చేయాలి. అది మీ భార్యలకు కూడా కొంచెం సాయం చేస్తూ ఉండండి. అచ్చం ఆడవాళ్ళ మీదే చేస్తే అట్ట, కొంచెం ఆడవాళ్ళకి కూడా కొంచెం హెల్ప్గా ఉండాలి కదా అవసరమైనప్పుడు. మీకోసం ఎన్నో చేస్తాం మేము, మా కోసం కొంచెం చిన్న చిన్న చేయలేరా? అలా ఇప్పుడు రోజుల్లో చేస్తున్నారండి, మొహమాటం ఏం లేకుండా ఈ రోజుల్లో మరి చేస్తున్నారు. వెనకటి కాలంలో చేయాలంటే చేసేవాళ్ళు కాదు, మేము ఎందుకు చేయాలి ఆ పనులు అనేవాళ్ళు. కానీ ఈ రోజుల్లో ఆడవాళ్ళు మగవాళ్ళు కలిసికట్టుగా పని చేసుకుంటేనే ఆ కాపురాలు లాక్కోగలుగుతారండి. ఇక మా పప్పు కార్యక్రమం అటు అవుతుంది, పని కార్యక్రమం. ఇక పప్పు తాలింపు వేసేసేసుకుంటున్నాను. కానీ పొద్దున్నే చాలా బిజీగా ఉండిద్ది నాకు, అస్సలు చాలా ఊపిరాడదు అసలు. అటు టిఫిన్ పని, ఇంట్లో పని, అలా. కానీ చేసుకోవాలిగా, తప్పదు కండి. మనం మన శ్రమ పడితేనేగా బిడ్డలకు ఆనందంగా జీవితం, మంచి జీవితం వచ్చేది. మా అబ్బాయికి కట్టాను 4 ఏళ్ళు బీటెక్, 6 సంవత్సరాలకి ఆయన క్యారేజ్ ఆమె అయిన పైనాక మళ్ళీ అమ్మాయిది వచ్చింది. ఇప్పుడు ఆమెకి ఈ సంవత్సరం అయితే అయిపోయింది. ఇంక మా వారిది మటుకు ఉండిద్ది బోరికి నాకు. అది పప్పు తాలింపు వేసేసేసుకున్నానండి. కొంచెం మన ఫ్యామిలీ అందరూ మా ఛానల్ కొంచెం ఇంకా సపోర్ట్ ఏంటండి ఇస్తారని కోరుకుంటున్నాం. మా ఛానల్ స్కిప్ చేయకుండా కొంచెం చూస్తూ ఉండండి. చూస్తే కొంచెం మా ఛానల్ సక్సెస్ అయ్యిద్ది. మా సక్సెస్ కోసం మీరు కొంచెం ఆదరిస్తారని కోరుకుంటున్నాను. ఇక పప్పు అయిపోయిందండి. ఇక అమ్మాయికి బాక్స్ పెట్టేసేయాలి, పక్కన టిఫిన్ చేసేయాలి. ఇక అమ్మాయి కాలేజీకి రెడీ అవుతుంది అట. అది ఆయన కూడా కొంచెం ఎప్పుడన్నా ఇబ్బందిగా ఉన్నట్టు చేస్తాడండి. చేయక నోరు లేదని ఆయన మీద అబద్ధం ఆడకూడదు కదా, రేపు చేస్తూ ఉంటాడు కదా, తెలుపు చేస్తూ ఉంటాడు. ఇదిగోండి మాకు వినాయకుడి ఉత్సవాలు ఇక్కడ జరుగుతున్నాయి. అబ్బాయి గుంటూరు వెళ్ళి వస్తుంటే మాకు చుట్టుకుంటూ ఉండద్ది, అక్కడ వినాయకుడిని పెట్టారంట. మన ఫ్యామిలీకి చూపిద్దామని ఆ వీడియో తీసుకొచ్చాడు. అసలు వినాయకుడు చూడండి ఎంత బాగున్నాడు అసలు. అసలు ఈడ మటు చూడండి, అందరు కలిసికట్టుగా ఉండి ఎంత చక్కగా చేసుకుంటున్నారు. అసలు ఎంతమంది ఉన్నారు చూడండి, ఎంత బాగా చేస్తున్నారు. వినాయకుడు మటుకు భలేగా ఉన్నాడండి అసలు. చూస్తుంటే కళ్ళు సాలతలేదండి అసలు. అబ్బా దగ్గరికి వెళ్ళి చూడలేకపోయానా నేనా అనిపించింది నాకైతే. వీడియోలో చూడంగానే దగ్గరికి వెళ్ళి చూసినట్టు బాగుండేది అని అనిపించింది. ఏందో అట్లా చూడంగానే ఆయన్ని మనసుకు భలే ఆనందంగా ఉందండి అసలు. ఆ వినాయకుడిని చూడంగానే అసలు ఎంత బాగున్నాడు. ఈ డీజీ కావాలండి, ఎంత పెద్ద డీజీ పెట్టారు. ఆ డీజీ మాత్రం ఏందో ధన్ ధనం అంటే అయ్యే పెడతా ఉంటారు, గుండెలు కూడా వదులుతూ ఉంటాయి. అదో ఆ సరదా వాళ్ళకి. ఎవరి సరదాలు వాళ్ళే కండి, మనం ఏమి అనలేం కండి. ఎవరు నచ్చినట్టు వాళ్ళు ఉంటా ఉంటారు.
ఇలా ఊరేగింపు అవుతూ ఉంది. అంటే ఇంకా మొదలు పెట్టలేదు, ఇప్పుడే స్వామిని నిమజ్జనం కార్యక్రమానికి సిద్ధం చేస్తున్నట్టుగా ఉన్నారు. ఇదిగోండి మా బజార్న చిన్నపిల్లలు అప్పుడు వచ్చారు కదండి, ఆ చిన్నపిల్లలు పెట్టుకునే వినాయకుడు వెళ్తున్నాడు. ఇదిగోండి ఆ పిల్లలు చక్కగా కోలాట వేస్తున్నారు. మన ఫ్యామిలీకి చూపిద్దామని నేను వెళ్ళి పాపం వాళ్ళు తీసుకొచ్చానండి. ఆ పిల్లలు చదువుకుంటా కూడా చక్కగా కోలాటం నేర్చుకొని చేస్తున్నారండి. ఇలాంటివి మనం సపోర్ట్ ఇస్తూ ఉండాలి. పిల్లలు అన్నిట్లో మేము నెగ్గగలం, అన్నిట్లో మేము చేయగలన్న సత్తా ఇప్పుడు రోజుల పిల్లలకు ఉంటుందండి. చక్కగా చదువుకుంటున్నారు. ఇక వినాయకుడు అండి, బుజ్జి వినాయకుడు చూడండి, బుజ్జి బుజ్జి వినాయకుడు. ఆ పిల్లలు ఎంత ఉన్నాడు అంత ఉన్నాడు చక్కగా వినాయకుడు. చిన్న పిల్లల్లో ఉంటాడు కదండి వినాయకుడు. అదండి. ఇదిగోండి మా వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. సరే అండి, ఉంటానండి. ఈ పిల్లలు చేసే కోలాటం చూడండి.